హలో అండి, భారత రాజ్యాంగం 8th class సోషల్లో ఉన్న 13th లెసన్లో ఉన్న ఇంపార్టెంట్ పాయింట్స్ అండ్ బిట్స్ కూడా చూసేద్దాం. ఫస్ట్ క్వశ్చన్, రాజ్యాంగ సభ మన రాజ్యాంగాన్ని ఏ రోజు ఆమోదించింది? ఆన్సర్ 1949 నవంబర్ 26. నెక్స్ట్ క్వశ్చన్, బ్రిటిష్ వారు మనల్ని ఎన్ని సంవత్సరాలు పరిపాలించారు? ఆన్సర్ 200 సంవత్సరాలు. నెక్స్ట్, రాజ్యాంగ సభ అధ్యక్షులు ఎవరు? ఆన్సర్ బాబు రాజేంద్ర ప్రసాద్. నెక్స్ట్ క్వశ్చన్, రాజ్యాంగం ద్వారా ఎన్నికైన దేశాధిపతిగా ఉండే రాజ్యం? ఆన్సర్ గణతంత్రం. నెక్స్ట్, రాజ్యాంగ సభ ఎన్నికలు జరిగిన సంవత్సరం? ఆన్సర్ 1946 జూలైలో జరిగాయి. నెక్స్ట్, అంతర్గత విదేశీ వ్యవహారాలన్నిటిలో నిర్ణయం తీసుకునే రాజ్యం? ఆన్సర్ సర్వసత్తాక రాజ్యం. నెక్స్ట్, ఉద్దేశాల తీర్మానం ప్రతిపాదించిన వారు? ఆన్సర్ జవహర్లాల్ నెహ్రూ. నెక్స్ట్, రాజ్యాంగ సభ చర్చలు ఎన్ని రోజులు జరిగాయి? ఆన్సర్ 114 రోజులు. నెక్స్ట్, ఏ సంవత్సరంలో జరిగిన సమావేశంలో భారత రాజ్యాంగం ఎలా ఉండాలో భారత జాతీయ కాంగ్రెస్ తీర్మానం చేసింది? ఆన్సర్ 1931లో కరాచీ సమావేశంలో. నెక్స్ట్, మన దేశం ప్రజాస్వామ్యంలో ఎన్ని అంచెలు ఉన్నాయి? ఆన్సర్ 3 అంచులు. ఒకటి పార్లమెంటు, 2 రాష్ట్రాల శాసనసభలు, 3 పంచాయతీరాజ్ వ్యవస్థ. సో ఇవి లెసన్లో వస్తాయి, ఓకేనా? ఇప్పుడు లెసన్లో ఉన్న ఇంపార్టెంట్ పాయింట్స్ చూసేద్దాం. నెక్స్ట్ లెసన్ భారత రాజ్యాంగంలో ఉన్న ఇంపార్టెంట్ పాయింట్స్ చూద్దాం. వలస పాలన నుండి భారతదేశానికి విముక్తి పొంది మనం నమ్మిన మౌలిక సూత్రాలను, దేశాన్ని పరిపాలించే విధానాన్ని ఒక చోట పొందుపరచాలనుకున్నారు. అదే రాజ్యాంగం. రాజ్యాంగం అనేది దేశాన్ని ఎలా పరిపాలించాలి, చట్టాలు ఎలా చేయాలి, వాటిని ఎలా మార్చాలి, ప్రభుత్వం ఎలా ఏర్పడుతుంది అనే అనేక విషయాన్ని చర్చిస్తుంది. అన్నిటికీ మించి రాజ్యాంగం నిర్దేశించిన లక్ష్యాలను చేరుకోవడానికి దేశం కృషి చేయాలి. మనల్ని 200 ఏళ్ల పాటు బ్రిటిష్ వాళ్ళు పాలించి వాళ్ళకి అనుకూలంగా ఉండే చట్టాన్ని రూపొందించుకున్నారు. మత కల్లోలాల వల్ల దేశ విభజన జరిగింది. దేశంలో అధిక భాగం హైదరాబాదు మాదిరి రాచరిక పాలనలో ఉంటుంది. అంటే అప్పట్లో మొత్తం కూడా రాచరిక పాలన. సామాజిక సాంస్కృతిక వైవిధ్యతతో కాకుండా ధనిక పేద మధ్య, అగ్రకులాల మధ్య భేదాలు, స్త్రీ పురుషుల మధ్య తేడాలు ఉండేవి అప్పట్లో.
ఇలాంటి చర్యల వల్ల దేశం మరింత ముక్కలు కాకుండా చూడాలి. జాతీయోద్యమం కేవలం స్వాతంత్ర సాధన కోసం మాత్రమే కాక నాటి పేదరికం, నిరక్షరాస్యత, అసమానతల దోపిడీ ఇలా ప్రతీదీ కూడా నెగిటివ్స్ ఏదైతే ఉన్నాయో వాటిని మనం మార్చుకోగలిగే విధంగా చేసే పక్కా ప్రణాళిక చట్టం రూపొందించుకోవాల్సిన అవసరం ఏర్పడింది. ప్రజాస్వామిక అంగీకారం ప్రకారం ఫస్ట్గా చట్టం ముందు ప్రజలందరూ సమానులుగా ఉంటారు. అందరికీ కొన్ని ప్రాథమిక హక్కులు అనేవి ఉంటాయి. నెక్స్ట్ వచ్చేసి సార్వజనీన హక్కు అంటే లింగ, కుల, మత, జాతి, సంపద భేదం లేకుండా వయోజనులందరికీ ఎన్నికల్లో ఓటు వేసే హక్కు ద్వారా సాధారణ ఎన్నికలు నిర్వహించడం ద్వారా ప్రభుత్వం అనేది ఏర్పడుతుంది. రాజ్యాంగ రచనకు ప్రభావితం చేసే అంశాలు ఏంటో చూద్దాము. 1928లో మోతీలాల్ నెహ్రూ భారత కాంగ్రెస్కు చెందిన మరో 8 మంది కలిసి భారతదేశ రాజ్యాంగాన్ని రాశారు. 1928 మోతీలాల్ నెహ్రూ అండ్ కాంగ్రెస్కి చెందిన మరో 8 మంది కలిసి భారత రాజ్యాంగాన్ని రాశారు. 1931 కరాచీ సమావేశంలో భారత రాజ్యాంగం ఎలా ఉండాలో భారత కాంగ్రెస్ తీర్మానం చేసింది. అయితే ఇక్కడ మనకి రాజ్యాంగ రచనకు అంటే రాజ్యాంగాన్ని ఏర్పాటు చేయడానికి ఏ ఏ దేశాల నుంచి ఎలాంటివి తీసుకున్నారో ఇక్కడ చూద్దాము. ప్రజలు మెరుగైన సమాజాన్ని కోరుతూ చేసిన పోరాటాలు రాజ్యాంగ నిర్మాణానికి స్ఫూర్తినిచ్చాయి. ప్రజలందరూ కలలు నిజం చేసే భారతదేశాన్ని నిర్మించడం తమ పవిత్ర కర్తవ్యంగా భారత రాజ్యాంగ నిర్మాతలు భావించారు. ఇక్కడ చూద్దాము. ఆదర్శాలనేమో ఫ్రెంచ్ విప్లవం నుండి తీసుకున్నారు. ప్రజాస్వామ్యాన్ని బ్రిటిష్ నుండి తీసుకున్నారు. హక్కులను అమెరికా నుండి, సోషలిస్టు భావాలను రష్యా, చైనా నుండి రూపొందించడం. బ్రిటిష్ ప్రభుత్వం ప్రవేశపెట్టిన కొన్ని బలహీన చట్టాన్ని రూపాంతరం చెందించడం, పూర్తి ప్రజాస్వామ్య పద్ధతిలో అందరికీ ఓటు వేసే హక్కు, ప్రభుత్వాన్ని ఎన్నుకోవడం. 1937లో రాష్ట్రాల శాసనసభలకు, మంత్రివర్గాలకు బ్రిటిష్ ఇండియా అంతటా కూడా ఎన్నికలు జరిగాయి. రాష్ట్ర శాసనసభలకు, మంత్రివర్గాలకు. సో ఈ విధంగా కొన్ని ముఖ్యమైన భావాలను కొన్ని దేశాల నుంచి తీసుకొని రాజ్యాంగాన్ని రచించడం జరిగింది. రాజ్యాంగ సభ ఎన్నికైన ప్రజాప్రతినిధులతో ఏర్పడిన రాజ్యాంగ సభ రాజ్యాంగాన్ని రాసింది. రాజ్యాంగ సభకు 1946 జూలైలో ఎన్నికలు జరిగాయి. మొదటి రాజ్యాంగ సమావేశం 1946 డిసెంబర్లో జరిగింది. 1947 ఆగస్టులో దేశ విభజనతో రాజ్యాంగ సభను కూడా భారతదేశ, పాకిస్తాన్ రాజ్యాంగ సభలుగా విభజించారు. సో ఇక్కడ 1947లో దేశాలు విభజించారు. భారత రాజ్యాంగ సభలో మన దేశంలో 299 మంది సభ్యులు ఉన్నారనమాట. అప్పుడు ఈ సభ 1949 నవంబర్ 26 రాజ్యాంగాన్ని ఆమోదించగా 1950 జనవరి 26న అమల్లోకి వచ్చింది. సో ఇక్కడ అమల్లోకి వచ్చిన రోజు ఏంటి? గణతంత్ర దినోత్సవం. స్వాతంత్ర దినోత్సవం అంటే మనల్ని వేరే దేశ పరిపాలన నుండి మనల్ని మనం విముక్తి పరచుకోవడం. గణతంత్ర దినోత్సవం అంటే మన యొక్క రాజ్యాంగాన్ని అమలు చేసి మన దేశంలో ఎలాంటి మార్పులు చేయాలో అని మనకి మనం రాసుకున్న రాజ్యాంగం అన్నమాట. సో అది గణతంత్ర దినోత్సవం. రాజ్యాంగ సభ సభ్యులను బ్రిటిష్ పాలిత రాష్ట్రాల శాసనసభల నుండి ప్రధానంగా ఎన్నుకున్నారు. కొన్ని ప్రాంతాల రాజులు కొంతమంది సభ్యులు నామినేట్ చేశారు. అంటే రాజ్యాంగం వచ్చిన తర్వాత కొంతమందిని ప్రధానంగా ఎన్నుకున్నారు. అందులో రాజులు కూడా కొంతమందిని తీసుకున్నారు. రాజ్యాంగ సభ సభ్యులు దేశంలో అన్ని ప్రాంతాల నుండి వచ్చారు. దీంట్లో ఐఎన్సి పార్టీ సభ్యులు సంఖ్య ఎక్కువ. డాక్టర్ అంబేద్కర్ ఐఎన్సి పార్టీ వాడు కాదు. ఈ రాజ్యాంగ సభ్యులలో మహిళలు కేవలం 15 మంది మాత్రమే ఉన్నారు. వాళ్ళలో దుర్గాబాయి దేశ్ముఖ్ ఒకరు, విజయలక్ష్మి పండిట్, సరోజినీ నాయుడు, హంస మెహతా మరియు రాజకుమారి అమృత్ కౌర్. సో వీరున్నారన్నమాట. ఉద్దేశాల తీర్మానం నెహ్రూ ప్రతిపాదించాడు. రాజ్యాంగ రూపకల్పనను ఇవి మార్గదర్శకాలుగా పనిచేశాయి. దేశం సర్వసత్తాక గణతంత్ర దేశంగా ఉంటుంది. స్వతంత్ర అధికారులు కలిగిన అనేక రాష్ట్రాలు ఉంటాయి. ప్రజాస్వామికంగా ఉంటుంది. న్యాయం, సమానత్వం, స్వేచ్ఛ పౌరులందరికీ ఇస్తుంది. అల్పసంఖ్యాక వర్గాల, గిరిజనులు, అణగారిన వర్గాల ప్రయోజనాన్ని కాపాడుతుంది. ప్రపంచ శాంతి కోసం, మానవాళి అంతటా సంక్షేమం కోసం భారతదేశం పాటు పడుతుంది. సో ఇది భారతదేశం యొక్క ఉద్దేశాల తీర్మానం. రాజ్యాంగ సభ చర్చలు. రాజ్యాంగ ముసాయిదా చైర్మన్ డాక్టర్ బిఆర్ అంబేద్కర్ ముసాయిదా ప్రతిది డ్రాఫ్టింగ్ కమిటీ చర్చ నిమిత్తం ప్రవేశపెట్టారు. రాజ్యాంగ ముసాయిదా ప్రతిపై అనేక సార్లు విస్తృత స్థాయిలో చర్చలు జరిగాయి. అత్యధిక ఓట్లు ద్వారా అంతిమ నిర్ణయాలు తీసుకునేవారు. ముసాయిదా ప్రతి 2000కు పైగా సవరణలు చేశారు. 3 సంవత్సరాల కాలంలో 114 రోజుల పాటు సభ్యుల చర్చలు జరిగాయి. రాజ్యాంగ సభలో మాట్లాడిన ప్రతి మాటను నమోదు చేసి భద్రపరిచారు. వీటినే రాజ్యాంగ సభ చర్చలు అని అంటారు. 1931 యంగ్ ఇండియా అనే పత్రికలో రాస్తూ రాజ్యాంగం నుండి తాము ఏమి ఆశిస్తున్నాడో గాంధీ పేర్కొన్నాడు. రాజ్యాంగ ప్రవేశిక పీఠిక చూద్దాం. రాజ్యాంగ ఉద్దేశాలను, మౌలిక సూత్రాలను ఈ పీఠిక తెలియజేస్తుంది. ఉద్దేశాలను, మౌలిక సూత్రాలను. భారత రాజ్యాంగంలోని అన్ని అంశాలకు ఇది మార్గదర్శకత్వం చేస్తుంది. భారతదేశ ప్రజలమైన మేము భారతదేశాన్ని సర్వసత్తాక, సామ్యవాద, లౌకిక, ప్రజాస్వామ్యంగా గణతంత్ర రాజ్యంగా నిర్మించుకోవడానికి ఈ పౌరులందరికీ సాంఘిక, ఆర్థిక, రాజకీయ న్యాయాన్ని, ఆలోచన, భావ ప్రకటన, విశ్వాసం, ధర్మం, ఆరాధనలలో స్వాతంత్రాన్ని, అంతస్తుల్లోనూ అవకాశాల్లోనూ సమానత్వాన్ని చేకూర్చుటకు వారందరిలో వ్యక్తి గౌరవాన్ని, జాతీయ సమైక్యతను సంరక్షిస్తూ సౌభ్రాతృత్వాన్ని పెంపొందించడానికి 1949 నవంబర్ 26న రాజ్యాంగ పరిషత్తులో ఎంపిక చేసుకుని శాసనంగా రూపొందించుకున్న ఈ రాజ్యాంగాన్ని మాకు మేమే ఇచ్చుకున్నాం అనేది రాజ్యాంగ పీఠికలో ఉంటుంది. సో అందులో గణతంత్రం, రాజ్యాంగం ద్వారా ఎన్నికైన వ్యక్తే దేశాధినేతగా ఉంటాడు. సర్వసత్తాగా అంటే అంతర్గత, విదేశీ వ్యవహారాలన్నిటిలో నిర్ణయాలు తీసుకోవడానికి, చట్టాలు చేయడానికి భారత్కు పూర్తి హక్కు ఉంటుంది. బయట శక్తులు ఏవి రాజ్యాంగాన్ని రూపొందించలేవు. సామ్యవాద అంటే పని ద్వారా సంపద సృష్టి, ఆ సంపదలో అందరికీ సమానత్వం, అసమానత లేని దేశం. లౌకిక తత్వం, ప్రభుత్వం ఏ ఒక్క మతానికి ప్రాధాన్యత ఇవ్వదు. న్యాయం, కుల, జాతి, లింగ, మతం, ధనిక, పేద వివక్షత లేని భారతదేశం. సమానత్వం, మన రాజ్యాంగం అన్ని అంశాలలో, ఆదాయంలోనూ, ఆస్తులోనూ ఇలాగ అన్నిట్లో సమానతను ఇవ్వడం లేదు, కానీ అందరికీ ఒకేలా ఉండేలా చూస్తుంది. దీని అర్థం ప్రతి ఒక్కరికి ఒకే చట్టాలు వర్తిస్తాయి. సమానత్వంలో రెండవది అన్ని అవకాశాలలో సమానత్వం ఇస్తుంది. దీని అర్థం ప్రభుత్వం అవకాశాలన్నీ కుల, మత సంబంధం లేకుండా అందరికీ అందుబాటులో ఉంటాయి. ఒక పదవికి అర్హత ఉండాల్సి వస్తే ఆ అర్హతలు కూడా అందరికీ సమానంగా అందుబాటులో ఉండేలా చేస్తారు. సౌభ్రాతృత్వం, ప్రజలందరి మధ్య ఐక్యత, సోదరభావం పెంపొందించాలి. తోటి పౌరుల్ని పరాయి వారిగా భావించకుండా, వారిని తక్కువ చేయకుండా ఉండాలి. ఆదేశిక సూత్రాలు, సర్వజనీన అక్షరాస్యత విద్యా హక్కుగా మార్చారు. పర్యావరణ పరిరక్షణ, ఆదాయ సమానతలు మొదలవి ఆదేశిక సూత్రాలు. ఈ సూత్రాలు ప్రభుత్వానికి మార్గదర్శకంగా ఉంటాయి. అయితే ప్రభుత్వాన్ని వీటిని అనుసరించడం లేనిదనిపించినప్పుడు మనం న్యాయస్థానంలో కేసులు వేయలేం. ప్రాథమిక హక్కులకు భంగం కలిగినప్పుడు న్యాయస్థానాన్ని ఆశ్రయించవచ్చు. మన దేశం సమైక్య వ్యవస్థ, ఇది గుర్తుంచుకోండి. ప్రజాస్వామ్యం మూడు అంచెల వ్యవస్థలో ఉన్నది. ఒకటి పార్లమెంటు, రెండు రాష్ట్రాల శాసనసభలు, మూడు పంచాయతీరాజ్ వ్యవస్థ అంటే స్థానిక ప్రభుత్వాలు. అంతిమంగా రాజ్యాంగం అనేది మారుతూ సజీవంగా ఉండే పత్రం. 2013 వరకు రాజ్యాంగాన్ని 99 సవరణలు చేశారు. మొదటి కేబినెట్ మంత్రులు జైరామ్ దాస్ దౌలత్ రామ్ ఆహార వ్యవసాయ శాఖ మంత్రి, రాజ్ కుమారి అమృత్ కౌర్ ఆరోగ్య మంత్రి, డాక్టర్ జాన్ మథాయ్ ఆర్థిక మంత్రి, జగ్జీవన్ రామ్ కార్మిక మంత్రి. సో ఇదండి భారత రాజ్యాంగంలో ఉన్న ఇంపార్టెంట్ పాయింట్స్. ఈ వీడియో మీకు నచ్చినట్లయితే తప్పకుండా లైక్ అండ్ సబ్స్క్రైబ్ కూడా చేసుకోగలరు. Thanks for watching.